అందరికీ నమస్కారం. ఏ నక్షత్రం వారు ఏ చెట్టు పెంచితే అదృష్టం అనేది కలిసి వస్తుందో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. కామెంట్ బాక్స్లో జయ శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే ఏ చెట్టు పెంచితే అదృష్టమో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రంలో 27 నక్షత్రాలకు ప్రత్యేక దేవతల అధిపతులు ఉన్నట్లుగానే వాటికి సంబంధించిన వృక్షాలు, చెట్లు కూడా ఉన్నాయి. జన్మ నక్షత్రాన్ని అనుసరించి మనం పెంచాల్సిన వృక్షాలు మరియు వాటి వల్ల మనకు కలిగే ఫలితాలు ఏమిటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మొదటిగా అశ్విని నక్షత్రం వారు వేప చెట్టును పెంచడం, పూజించడం వలన జనేంద్రియాలు మరియు చర్మ సంబంధిత సమస్యల నుండి ఉపశమనం పొందవచ్చు. ఈ చెట్లను పెంచి పూజించడం ద్వారా సంతాన అభివృద్ధి కలుగుతుంది. అలాగే అన్ని విషయాలలోనూ సూటిగా వ్యవహరించడం, సమయాన్ని వృధా చేయకుండా అన్ని పనులను సమర్థవంతంగా నిర్వహించడం కొరకు చక్కగా ఉపయోగపడుతుంది. ఇక భరణి నక్షత్రం వారు ఉసిరి చెట్టును పెంచడం, పూజించడం ద్వారా జీర్ణ వ్యవస్థ, ఉదర సంబంధిత పైత్యము, పైల్స్ వంటి బాధల నుండి ఉపశమనం పొందగలరు. అలాగే వీరికి క్రియేటివిటీ ఎక్కువగా ఉన్న వృత్తులను ఎంచుకొని చక్కగా రాణించడానికి ఉపకరిస్తుంది. అలాగే కృతికా నక్షత్రం వారు అత్తి మేడి చెట్టును పెంచడం, పూజించడం ద్వారా గుండె సంబంధిత సమస్యల నుండి రక్షింపబడతారు. అలాగే సంపూర్ణ ఆరోగ్యం కూడా చేకూరుతుంది. అలాగే చక్కటి వాక్చాతుర్యం, ఏదైనా చేయాలని సంకల్పిస్తే ఎటువంటి విమర్శలనైనా తట్టుకొని నిలబడే శక్తి కలుగుతాయి. రోహిణి నక్షత్రం వారు నేరేడు చెట్టుని పెంచడం, పూజించడం ద్వారా చక్కెర వ్యాధి మరియు నేత్ర సంబంధిత సమస్యల నుండి బయటపడగలుగుతారు. అలాగే మంచి ఆకర్షణీయమైన రూపం, సత్ప్రవర్తన ఎక్కువగా కలుగుతాయి. వ్యవసాయం వాటికి సంబంధించిన వృత్తులలో చక్కగా ఎదగడానికి ఉపయోగపడుతుంది. మృగశిర నక్షత్రం వారు మారేడు లేదా చండ్ర చెట్టుని పెంచడం, పూజించడం ద్వారా గొంతు, స్వరపేటిక, థైరాయిడ్ మరియు అజీర్తి సమస్యల నుండి బయటపడతారు. ముఖ్యంగా బుధవారం రోజు పూజించడం వల్ల ఆర్థికపరమైన చిక్కుల నుండి బయటపడగలుగుతారు. ఆరుద్ర నక్షత్రం వారు చింత చెట్టుని పెంచడం, పూజించడం ద్వారా గొంతు, స్వరపేటిక సంబంధిత సమస్యల నుండి బయటపడగలుగుతారు. అంతేకాకుండా విష జంతువుల బాధ కూడా వీరికి నుండి దూరమవుతుంది.
బాధ కూడా వీరికి కలగదు. వీరి మనస్తత్వాన్ని అనుకూలమైన దిశగా మార్చుకొని విజయాలు సాధించడానికి ఉపయోగపడుతుంది. పునర్వాసు నక్షత్రం వారు వెదురు లేదా గన్నేరు చెట్టును పెంచడం మరియు పూజించడం ద్వారా ఊపిరితిత్తులకి సంబంధించిన వ్యాధులు, క్షయ, ఉబ్బసం, శ్వాసకోశ బాధల నుండి మరియు రొమ్ము క్యాన్సర్ నుండి ఉపశమనం పొందుతారు. బాలింతలు దీనిని పెంచడం వల్ల ముఖ్యంగా పాలకి ఎలాంటి లోటు ఉండదని చెప్పవచ్చు. పెద్ద పెద్ద సమస్యలు వచ్చినా చక్కటి చాకచక్యంతో మెలిగి బయటపడడానికి ఉపయోగపడుతుంది. పుష్యమి నక్షత్రం వారు రావి లేదా విప్పలి చెట్టును పెంచడం, పూజించడం వలన నరాల సంబంధిత బాధల నుండి విముక్తి పొందుతారు. అలాగే శత్రువుల బారి నుండి కూడా రక్షణ కలుగుతుంది. రోగ రుణ బాధల నుండి విముక్తి లభిస్తుంది. స్త్రీలు సంతానవంతులు అవుతారు. ఆశ్లేష నక్షత్రం వారు సంపంగి లేదా చంపక వృక్షాన్ని పెంచడం, పూజించడం వల్ల శ్వేతకుష్ఠు మరియు చర్మ సంబంధిత వ్యాధుల నుండి రక్షణ పొందగలరు. అలాగే ముందు చూపుతో వ్యవహరించి జీవితంలో ముందుకు సాగడానికి ఎంతటి విషమ పరిస్థితులలోనైనా తట్టుకోవడానికి చక్కగా ఉపయోగపడుతుంది. మకా నక్షత్రం వారు మర్రి చెట్టుని పెంచడం, పూజించడం ద్వారా ఎముకల సంబంధిత మరియు అనుకోని వ్యాధుల నుండి రక్షింపబడతారు. అలాగే భార్యాభర్తలు ఎంతో అన్యోన్యంగా ఉండడానికి, తల్లిదండ్రులకు సంతానానికి కూడా మేలు జరుగుతుంది. జీవితంలో వీరు తలపెట్టే ముఖ్యమైన కార్యాల్లో ఆటంకాలు కలగకుండా ఉంటాయి. పుబ్బ నక్షత్రం వారు మోదుగు చెట్టుని పెంచడం, పూజించడం ద్వారా సంతానలేమి సమస్యల నుండి బయటపడతారు. అలాగే మంచి సౌందర్యం కూడా చేకూరుతుందనే చెప్పవచ్చు. ప్రశాంతవంతమైన జీవితాన్ని గడపడానికి ఎటువంటి వ్యవహారాలలోనైనా తొందరపడకుండా వ్యవహరించడానికి ఉపయోగపడుతుంది. ఉత్తరా నక్షత్రం వారు జువ్వి చెట్టుని పెంచడం, పూజించడం ద్వారా హృదయ సంబంధిత వ్యాధుల నుండి బయటపడతారు. ఇతరులకు సహాయ సహకారాలను వారి చేతనైనంత అందించడానికి, మంచి ప్రవర్తనతో చుట్టూ స్నేహితులను చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. హస్త నక్షత్రం వారు సన్నజాజి, కుంకుడు చెట్లను పెంచడం, పూజించడం వల్ల ఉదర సంబంధిత బాధల నుండి ఉపశమనం పొందుతారు. పరిస్థితులను తట్టుకొని అన్నింటికీ ఎదురీది విజయం సాధించడానికి దైవభక్తి కలగడానికి ఉపయోగపడుతుంది. చిత్త నక్షత్రం వారు మారేడు లేదా తాళ చెట్టును పెంచడం, పూజించడం ద్వారా పేగులు, అల్సర్ మరియు జననాంగ సమస్యల నుండి బయటపడగలుగుతారు. ఎవరిని నొప్పించకుండా వారి తెలివితేటలతో ఇతరులను చిత్తు చేయగలిగిన నైపుణ్యం కలగడానికి ఉపయోగపడుతుంది. స్వాతి నక్షత్రం వారు మద్ది చెట్టును పెంచడం, పూజించడం ద్వారా స్త్రీలు గర్భసంచి సమస్యల నుండి బయటపడగలరు. అలాగే ఉదర సంబంధిత సమస్యలు దరిచేరవు. అన్ని రకములైన విద్యలలోనూ రాణిస్తారు. ఆత్మవిశ్వాసం అధికంగా ఉంటుంది. భావోద్వేగాలు అధికంగా ఉన్న తొందరపడకుండా వ్యవహరించడానికి ఉపయోగపడుతుంది.
విశాఖ నక్షత్రం వారు వెలగ, మొగిలి చెట్లను పెంచడం ద్వారా జీర్ణ సంబంధిత సమస్యల నుండి బయటపడగలుగుతారు. ఎటువంటి పరిస్థితులనైనా తట్టుకొని నిలబడడానికి, ముందు చూపుతో అన్ని విషయాలను గ్రహించి ముందుకు సాగడానికి, వృత్తిరీత్యా మంచి గౌరవ మర్యాదలు సంపాదించుకోవడానికి ఉపయోగపడుతుంది. అనురాధ నక్షత్రం వారు పొగడ చెట్టుని కానీ పెంచడం, పూజించడం ద్వారా కాలేయ సంబంధిత సమస్యల నుండి బయటపడగలుగుతారు. 10 మందిలో ఒకరిగా గుర్తింపు తెచ్చుకోవడానికి, పరోపకారం చేయడానికి, విద్యలో ఎటువంటి ఆటంకాలు ఎదురైనా పట్టుదలతో వాటిని అధిగమించి ముందుకు సాగడానికి, ఆలోచన శక్తి అభివృద్ధి చెందడానికి ఉపయోగపడుతుంది. జ్యేష్ఠ నక్షత్రం వారు మారేడు చెట్టుని పెంచడం, పూజించడం ద్వారా కాళ్ళు చేతుల సమస్యలు, వాతపు నొప్పుల నుండి ఉపశమనం పొందుతారు. చిన్నతనం నుండి బరువు బాధ్యతలు సమర్థవంతంగా మోయగలగడానికి, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగడానికి ఉపయోగపడుతుంది. మూలా నక్షత్రం వారు వేప చెట్టుని పెంచడం, పూజించడం ద్వారా పళ్ళకి సంబంధించిన మధుమేహం, కొలెస్ట్రాల్ వంటి వ్యాధులు అదుపులోకి ఉంటాయి. అలాగే జుట్టు రాలడం కూడా నియంత్రణలో ఉంటుంది. శాస్త్ర ప్రవీణం నుంచి వ్యక్తిత్వం ఔన్నత్యం కలగడానికి, సంతానం వల్ల ఆ జీవితంలో ఆనందం పొందడానికి ఉపయోగపడుతుంది. అలాగే పూర్వాషాఢ నక్షత్రం వారు నిమ్మ లేదా అశోక చెట్లను పెంచడం, పూజించడం ద్వారా కీళ్ళు, సెగగడ్డలు, వాతపు నొప్పులు మరియు జననేంద్రియ సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. దాపరికం లేకుండా వ్యవహరించడానికి, పరోపకార బుద్ధి, వినయ విధేయతలు కలగడానికి ఉపయోగపడుతుంది. ఉత్తరాషాఢ నక్షత్రం. ఈ ఉత్తరాషాఢ నక్షత్రం వ్యక్తులు అలాగే ఉత్తరాషాఢ నక్షత్ర వ్యక్తులు పనస చెట్టుని పెంచడం, పూజించడం ద్వారా చర్మ సంబంధిత వ్యాధులు దరిచేరవు. అలాగే ఆర్థికంగా కూడా ఎటువంటి సమస్యలు తలెత్తవు. భూములకు సంబంధించిన వ్యవహారాలు బాగా కలిసి వస్తాయి. సంతానపరమైన సమస్యలు ఉన్న వారికి అవి తొలగి వారు మంచి అభివృద్ధిలోకి రావడానికి ఉపయోగపడుతుంది. శ్రవణం నక్షత్రం వారు వేప చెట్టుని పెంచడం, పూజించడం ద్వారా మానసిక సమస్యలు దూరమవుతాయి. అలాగే ధనపరమైన సమస్యలు తొలగిపోతాయి. న్యాయం, ధర్మం పాటించడానికి, కార్యజయం సిద్ధించడానికి ఉపయోగపడుతుంది. ధనిష్ట నక్షత్రం వారు జమ్మి చెట్టును పెంచడం, పూజించడం ద్వారా మెదడుకి సంబంధించిన సమస్యలు రావు. అలాగే వీరికి తెలివితేటలు, మంచి వాక్చాతుర్యం, ధైర్యం కలగడానికి, కుటుంబ సభ్యుల అండదండలు కోరుకొని సంతానాభివృద్ధి కొరకు ఉపయోగపడుతుంది. శతభిష నక్షత్రం వారు కడిమి చెట్టు లేదా అరటి చెట్టును పెంచడం ద్వారా వీరికి శరీర పెరుగుదలకి సంబంధించిన మోకాళ్ళ సమస్యల నుండి బయటపడగలుగుతారు. మంచి శరీర సౌష్ఠవం, చక్కటి ఉద్యోగం కొరకు జీవితంలో చక్కగా స్థిరపడడానికి ఉపయోగపడుతుంది. పూర్వభాద్ర నక్షత్రం వారు మామిడి చెట్టుని పెంచడం ద్వారా కండరాలు, పిక్కలకి సంబంధించిన సమస్యలు రావు. వృత్తి ఉద్యోగాల్లో మంచి స్థితిని పొందడానికి, కళలు, సాంస్కృతిక రంగాల్లో విశేషమైన పేరును తెచ్చుకోవడానికి, విదేశాల్లో తిరిగే అవకాశం కొరకు, ఆర్థిక స్థిరత్వం కొరకు, రాజకీయాల్లో రాణించడానికి ఉపయోగపడుతుంది.
ఉత్తరాభాద్ర నక్షత్రం వారు వేప చెట్టుని పెంచడం ద్వారా శ్వాసకోశ బాధలు, కాలేయ సంబంధిత బాధల నుండి రక్షణ లభిస్తుంది. అలాగే విదేశాల్లో ఉన్నత విద్యలను అభ్యసించడానికి, ఉన్నత పదవులు, సంతానం వల్ల మంచి పేరు ప్రతిష్టల కొరకు, వైవాహిక జీవితం ఎంతో ఆనందంగా ఉండడం కొరకు ఉపయోగపడుతుంది. అలాగే రేవతి నక్షత్రం వారు విప్ప చెట్టుని పెంచడం, పూజించడం ద్వారా థైరాయిడ్ వంటి వ్యాధులు అదుపులో ఉంటాయి. మంచి విజ్ఞానం, వినూత్నమైన వ్యాపారాల్లో నైపుణ్యం కొరకు, కీలక పదవులు, సంతాన ప్రేమ, గౌరవం, ఆప్యాయతలు వృద్ధి చెందడానికి, జీవితంలో అందరి సహాయ సహకారాలు లభించడానికి ఉపయోగపడుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంతవరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.